ఏపీలో సీబీఐ విచారణకు కూటమి సర్కారు అనుమతి ఇచ్చింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం సీబీఐకి మరోసారి జనరల్ కన్సెంట్ జారీ చేసింది. సీబీఐ విచారణ పరిధి కొనసాగించేందుకు, పెంచేందుకు ఈ గెజిట్ వీలు కల్పిస్తుంది. ఈ నోటిఫికేషన్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులపై విచారణకు సీబీఐ తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. జనరల్ కన్సెంట్ పునరుద్ధరించడంతో ఇక ఏపీలో త్వరలోనే సీబీఐ దూకుడు పెంచబోతోంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా అసోసియేట్ ఎడిటర్ రాజు జాయిన్ అవుతున్నారు. Good morning Raju. So ఇక సిబిఐకి ద్వారాలు తెరుచుకోవడంతో ఇక ముందు ముందు ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు? ఇంకా ఓవరాల్గా ఏం చెప్పింది ఏపీ సర్కార్?
రైట్ సతీష్, మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ లో కూటమి సర్కార్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా రాష్ట్రంలో సిబిఐ విచారణ పరిధిని కొనసాగిస్తూ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఆ Delhi special police establishment act ఆ నైన్టీన్ ఫార్టీ సిక్స్ లో ఉన్నటువంటి సెక్షన్ త్రీ ప్రకారం విచారణ పరిధిని పెంచుతూ ఆదేశాలు ఇచ్చింది. అంతేకాకుండా సిబిఐ విచారణకు సంబంధించి ఆ ఏదైతే సాధారణ సమ్మతిస్తూ ఈ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి పరిస్థితి. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఆ సిఐ సిబిఐకి ఏపీలో జనరల్ కన్సెంట్ ని అప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు సర్కారు ఉపసంహరించుకున్నారు. ఆ తర్వాత జగన్ సీఎం అయ్యాక దాన్ని మళ్ళీ పునరుద్ధరించినటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా చంద్రబాబు ప్రభుత్వం అంటే అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఇదే కంటిన్యూ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం అనేక కండిషన్స్ కూడా పెట్టినటువంటి పరిస్థితి. ఇందులో భాగంగా ఎస్పెషల్లీ సిబిఐ పరిధిలో నిర్దేశించినటువంటి నేరాల విచారణ కోసం రాష్ట్ర ప్రభుత్వం సాధారణ అనుమతి ఇచ్చింది. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల అవినీతికి పాల్పడితే నేరుగా విచారణ చేసేందుకు అనుమతి ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో మాత్రం ఆ రాష్ట్ర ప్రభుత్వం అనుమతులను విచారణ చేపట్టాలని చెప్పేసి కూడా ఆ నోటిఫికేషన్ లో పేర్కొన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా జూలై ఒకటి నుంచి ఈ గెజెట్ అమల్లోకి వస్తుందని చెప్పేసి కూడా తాజా ఉత్తర్వుల్లో ఆ పేర్కొన్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ కొన్ని అంశాలను మనం పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అంశం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిబిఐకి సంబంధించి ఆ ఈ జనరల్ కన్సెంట్ ఇచ్చినటువంటి ఆ నేపథ్యంలో దీనికి సంబంధించి ప్రస్తుతం రాష్ట్రంలో సిబిఐకి సంబంధించినటువంటి కొన్ని కేసులు మందకొడిగా సాగుతున్నాయి. జగన్ టార్గెట్ గా ఉన్నటువంటి ఆ కేసులను త్వరితగతిన పరిష్కరించే దిశగా సిబిఐకి సంబంధించినటువంటి విచారణ వేగవంతం అవడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఆ కేసులు త్వరలోనే ఆ పూర్తవ్వాలి విచారణ అనేటటువంటి ఉద్దేశంతో జనరల్ కన్సెంట్ ఇచ్చి ఉండవచ్చు అనేటటువంటి ఆ రాజకీయ పరమైనటువంటి ఆ అంశాలు కూడా తెరపైకి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ ఆ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కేసుల టార్గెట్ గానే ఆ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని ఉంది అని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతుంది. ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి బాబాయ్ హత్య కేసు కావచ్చు, అంతేకాకుండా ఆ సిబిఐకి సంబంధించినటువంటి కొన్ని ఆ ఏదైతే ఆ గతంలో అక్రమాస్తులు కావచ్చు, అంతేకాకుండా ఆదాయానికి మించినటువంటి ఆస్తుల కేసులు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి మీద ఆ కేసులకు సంబంధించి త్వరితగతిన విచారణ చేపట్టే దిశగా ఇప్పుడు సిబిఐకి ఆ ద్వారాలు తెరిచింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేటటువంటి వాదన కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్. అయితే తాజాగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఎస్పెషల్లీ జగన్ కి ఒక సంకటంగా మారేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా బాబాయ్ హత్య కేసు అంటే ఆ ముఖ్యంగా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి గతంలో సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర పోలీసులు సహకరించలేదనేటటువంటి అంశాన్ని అప్పట్లో సిబిఐకి సంబంధించినటువంటి అధికారులే బహిరంగంగా చెప్పడం, కోర్టు కూడా విన్నవించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇప్పుడు జనరల్ కన్సెంట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆ కేసులో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక రకంగా చెప్పాలంటే అనధికారికంగా ఇంప్లీడ్ అయ్యి సిబిఐకి పూర్తి స్థాయిలో సహకరించడంతో పాటు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను, అంతేకాకుండా ఆ చట్టపరమైనటువంటి అంశాలకు సంబంధించి స్థానిక పోలీసులు సహకరించే విధంగా ప్రస్తుతానికి జనరల్ కన్సెంట్ ఇచ్చి ఉంటారు. సో దీని ద్వారా జగన్ మెడకి ఉచ్చు బిగుసుకోబోతోంది అనేటటువంటి వాదన వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. Satish.
Right, thank you Raju.